సిద్దిపేట జిల్లాలో ఓవైపు సమగ్ర కుటుంబ సర్వే, మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కేంద్ర మంత్రి బండి సంజయ్ పర్యటన, బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అభివృద్ధి పనులు, జిల్లాలో నిర్మించే జాతీయ రహదారి నిర్మాణ పనులపై ఎంపీ రఘునందన్ రావు సమీక్ష వివరాలతో మరిన్ని వివరాలను జిల్లా రౌండప్ లో చూద్దాం.
సిద్దిపేట జిల్లాలో కుటుంబ సర్వే కొనసాగుతోంది. హుస్నాబాద్లో ఎన్యూమరేటర్తో కలిసి సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే వివరాలు సేకరించారు మంత్రి పొన్నం ప్రభాకర్. 150 ఇళ్లకు ఒక ఎన్యూమరేటర్ చొప్పున 85,000 మంది సిబ్బంది ఇంటింటి కుటుంబ సర్వే కొనసాగుతున్నట్లు వెల్లడించారు. మెదక్ ఉమ్మడి జిల్లా ప్రత్యేక అధికారి హరిచందన ఐఏఎస్ జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరితో కలిసి సిద్దిపేట జిల్లాలోని గ్రామాల్లో నిర్వహించిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ మరియు కుల సర్వేను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మరోవైపు హుస్నాబాద్ శివారు పొట్లపల్లి రోడ్లోని తాటివనంలో తన సొంత ఖర్చులతో వేయించిన బోర్లను కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రారంభించారు. గతంలో గౌడ సోదరుల తాడి చెట్లు ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదంలో కాలిపోవడంతో కేంద్ర మంత్రి బండి సంజయ్ ముళ్ల పొదలు తొలగించి లైటింగ్, 4 బోర్లు వేయించానని కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలిపారు. ఇది రాజకీయాల కోసం కాదని గౌడ సోదరుల ఇబ్బందులను తొలగించడం కోసం చేశామన్నారు. హుస్నాబాద్ ఇండోర్ స్టేడియంలో 68వ under 14 boys and girls SGF state level handball tournament ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. Under 14 boys and girls handball పోటీలో గెలిచిన ఆదిలాబాద్, వరంగల్ బాలికలు, కరీంనగర్, వరంగల్ వారికి బహుమతులు ప్రదానం చేశారు. అక్కన్నపేట మండలం చౌటపల్లిలో ఇండస్ట్రియల్ పార్కు కోసం స్థలం పరిశీలన చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్ నియోజకవర్గంలో పారిశ్రామిక అభివృద్ధి, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి కృషి చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. సూర్యాపేట నుంచి సిరిసిల్ల వరకు నేషనల్ హైవే నిర్మాణంపై రైతుల నుంచి అభ్యంతరాలు వచ్చాయని మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. నేషనల్ హైవే కోసం 3 ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు ఎంపీ వెల్లడించారు. రైతన్నలకు ఇబ్బందులు లేకుండా రహదారి నిర్మాణం కోసం నేషనల్ హైవే అథారిటీ రీజనల్ అధికారులతో మాట్లాడనున్నట్లు తెలిపారు. హుస్నాబాద్ మున్సిపాలిటీలో 3, 4, 5, 18 వార్డుల్లో ఒక్కో వార్డుకు 50 లక్షల చొప్పున 2 కోట్ల రూపాయలతో రోడ్లు, మురుగు కాలువల నిర్మాణంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. హుస్నాబాద్లో గాంధీ, అంబేద్కర్, నాగారం, కరీంనగర్ చౌరస్తాల అభివృద్ధికి 50 లక్షల రూపాయల నిధులు కేటాయించామన్నారు. ఎల్లమ్మ చెరువు బండ్ అభివృద్ధికి 18 కోట్ల రూపాయల టెండర్ల ప్రక్రియ పూర్తయిందని, కరీంనగర్ 4 లైన్ల రహదారి మొదటి దశకు 75 కోట్లు కేటాయించినట్లు తెలిపారు.
సిద్దిపేటలో మాజీ క్రికెటర్ సత్యసాయి సంజీవని ట్రస్ట్ సభ్యుడు సునీల్ గవాస్కర్ పర్యటించారు. Sathya Sai Sanjeevani centre for child heart care research ను సునీల్ గవాస్కర్ సందర్శించారు. సర్జరీల కోసం వచ్చిన చిన్నారులను పలకరించి తల్లిదండ్రుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. ఆ తర్వాత ఆసుపత్రిలో పలు అత్యాధునిక పరికరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ నెల 18 నుంచి గుండె శస్త్రచికిత్సలు ప్రారంభించేందుకు ట్రస్ట్ ఏర్పాట్లు చేసిందని తెలిపారు. జిల్లాలో బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి మహిళా శిశు సంక్షేమ శాఖ బాలల పరిరక్షణ విభాగం ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. బాలల సంరక్షణకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడుతోందన్నారు. చిన్నతనం నుంచే నిర్దిష్టమైన లక్ష్యాలను ఎంచుకుని కష్టపడాలన్నారు. Bureau report, Doordarshan news.